ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఆకు పైముడతను నివారించడం ఎలా. ముందుగా మనం చూసుకుంటే ఇవి రెండు రకాలు. ఒకటి ఆకు పైముడత, రెండు ఆకు వెనక ముడత. మనం చెప్పుకోబోయేది ఆకు పై ముడత గురించి. ఆకు పై ముడత అనేది రసం పీల్చే పురుగుల వలన వస్తుంది. అంటే వైట్ ఫ్లై, అపిడ్స్, జాసిడ్స్, త్రిప్స్. అంటే తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ, తామర పురుగు. వీటిని నివారించడానికి మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. మనం ఇప్పుడు ఒక్కొక్క మందు గురించి తెలుసుకుందాం. ప్రతి మందు తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ, తామర పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. వీటి వలన పై ముడత రావడం జరుగుతుంది. మొదటి మందు సింజెంటా వాళ్ళ అక్టారా. దీనిలో కెమికల్ థయోమిథాక్సిమం ఇరవై ఐదు డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. రెండవ మందు బేయర్ కంపెనీ వాళ్ళ కాన్ఫిడార్. దీనిలో కెమికల్ ఇమిడాక్లోప్రిడ్ మూడు వందల యాభై ఎస్సి రూపంలో ఉంటుంది. అక్టారా మరియు కాన్ఫిడార్ ఎటువంటి మందుల్లో అయినా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు మందులు తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ, తామర పురుగులను నివారిస్తుంది. ఇది స్ప్రే చేసిన రెండు గంటల్లో వర్షం పడితే పనిచేయదు. మూడవ మందు బేయర్ కంపెనీ వాళ్ళ రీజెంట్. ఇందులో పిప్రోనిల్ ఫైవ్ ఎస్సి ఉంటుంది. ఈ మందు గురించి ప్రతి రైతుకి ఐడియా అయితే ఉంటుంది. ఇది పై ముడతను సమర్థవంతంగా నివారిస్తుంది. నాలుగవ మందు మ్యాక్ కంపెనీ వాళ్ళ క్రంచ్ గోల్డ్. ఇందులో fipronil eighteen point eighty seven W by W రూపంలో ఉంటుంది. అంటే పిప్రోనిల్ రీజెంట్ కంటే పదమూడు శాతం అధికంగా ఉంటుంది. ఇది రీజెంట్ కంటే మంచిగా పనిచేస్తుంది. ఎటువంటి మొండి ముడత ఉన్నా పోతుంది. ఐదవ మందు గరుడా కంపెనీ వాళ్ళ పోలీస్. ఇందులో కెమికల్ వచ్చేసి పిప్రోనిల్ నలభై శాతం ప్లస్ ఇమిడాక్లోరోప్రైడ్ నలభై శాతం డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది కొంచెం డోస్ ఇచ్చి కొడితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఆరవ మందు బేయర్ కంపెనీ వాళ్ళ జంపు. ఇందులో కెమికల్ వచ్చేసి పిప్రోనిల్ ఎనభై డబ్ల్యూజీ ఉంటుంది. జంపు పోలీస్ కంటే చాలా బాగా పనిచేస్తుంది. ఏడవ మందు వచ్చేసి జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళ ఎస్ఎల్ఆర్. ఇందులో కెమికల్ డయోఫిథోరియాన్ ఇరవై ఐదు శాతం ప్లస్ పైరిప్రాక్సిఫిన్ ఐదు శాతం ఉంటుంది. ఇది గుడ్డు దశను కూడా పనిచేస్తుంది. ఎనిమిదవ మందు సపెక్స్ కంపెనీ వాళ్ళ ఎల్ఎంజీ. ఇందులో కూడా సేమ్ ఎస్ఎల్ఆర్ టెక్నికే ఉంటుంది. ఇది ఎస్ఎల్ఆర్ కంటే చాలా బాగా పనిచేస్తుంది. తొమ్మిదవ మందు బిఏఎస్ఎఫ్ వాళ్ళ సఫినా. ఇందులో కెమికల్ అపిడోపైరోప్రిన్ యాభై జీ బై ఎల్ డీసీ రూపంలో ఉంటుంది. ఇది స్ప్రే చేయడం వలన ఆకు క్రింది భాగం దాకా చేరుతుంది. పై ముడతకు సఫీనాకు మించిన మందు మరొకటి.